నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీలో స్థల వివాదం రాజుకుంది. గత కొద్ది రోజులుగా ఈ స్థలం మాది అంటే మాది అంటూ పాండురంగ స్వామి దేవాలయం కమిటీ మరియు మున్సిపాలిటీకి చెందినది అంటూ సిపిఎం నాయకుల మధ్య కొద్ది రోజులుగా ముదురుతున్న వివాదం. అయితే ఈ స్థల వివాదంకు బైరెడ్డి రాజశేఖరరెడ్డి వచ్చి ఈ స్థలం దేవాలయ స్థలం అంటూ కాంప్లెక్స్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ స్థలం మున్సిపాలిటీకి చెందినది, మాకు న్యాయం చేయండి అంటూ బైరెడ్డికి వినతి పత్రం ఇవ్వడానికి సిపిఎం నాయకులు రావడం జరిగింది. ఈ స్థలం దేవాలయ స్థలం, మీది కాదు పొండి అంటూ ఒక్కసారిగా సిపిఎం నాయకులపై బైరెడ్డి రాజశేఖరరెడ్డి రెచ్చిపోయి, నీ అంతు చూస్తా నాస్తికుడా, ఫస్ట్ గెట్ అవుట్ అంటూ సిపిఎం నాయకులపై నోరు పారేసుకున్నారు. నేను భూమి పూజకు వస్తే అడ్డుకుంటారా, ఈ స్థలం దేవాలయంది అంటూ సిపిఎం నాయకుల మీద విరుచుకుపడ్డారు బైరెడ్డి. ఈ స్థలం మున్సిపాలిటీ స్థలం, మేము ఈ స్థలంలో గత 20 సంవత్సరాలుగా చిన్న బంక్ వేసుకొని జీవనం కొనసాగిస్తున్నాం. మున్సిపాలిటీకి మేము పన్నులు కూడా చెల్లించాం, కరెంటు బిల్లులు కూడా ఉన్నాయి అంటూ మాకు న్యాయం చేయమంటే ఏ ఒక్క అధికారి కానీ రాజకీయ నాయకులు కానీ పరిష్కారం చూపలేదు. ఈ రోజు ఈ మున్సిపాలిటీ స్థలంలో బైరెడ్డి పూజలు చేస్తే మా పరిస్థితి ఏమిటి, మాకు ఇంకా ఎవరు న్యాయం చేస్తారు అంటూ బాధితులు వాపోయారు. ఇంత జరుగుతున్న ఈ స్థలం మున్సిపాలిటీదా లేక దేవాలయం స్థలమా అని మున్సిపాలిటీ అధికారులు తేల్చాల్సి ఉంది.
నువ్వు పూజకు అడ్డం వస్తున్నావు, నువ్వు గెట్ అవుట్. పో అవతలికి పో. ఏయ్, అవతలి పో, నువ్వు పూజకు అడ్డం వస్తావా? టెంకాయ కొట్టకుండా మేము. నాస్తికుడా.
ఏదైనా ఉంటే తర్వాత.
ఏముంది చెప్తున్నావు నువ్వు? ఏయ్, వీడు వచ్చి అడ్డుకుంటావా నువ్వు? అడ్డుకుంటావా? మేము పాండురంగ స్వామి దేవాలయానికి ఇచ్చింది మేము. ఏయ్, నా సొంతమా ఇది? ఏయ్, నీ కథ నువ్వు అడ్డుకుంటున్నావు, నువ్వు పూజకు. నేను టెంకాయ కొడుతుంటే అడ్డుకుంటున్నావు నువ్వు. ఏయ్, నీ కథ చెప్తున్నాను నేను. మీ దౌర్జన్యాలు, మీరు ఆక్రమించుకుంటున్న స్థలాలు చూస్తున్నా, అన్ని ఒకటొకటి చేస్తాయి చూడు. దీనికి సమాధానం ఏం చెప్తావు నువ్వు? దీనికి సమాధానం ఏం చెప్తావు నువ్వు?
బోర్డు పెట్టారు, బోర్డు పెట్టారు.
ఎవరో వాడు, ఎవడో రాజకీయాలు. ఇది దేవాలయానికి, ఇది మళ్ళీ చెప్తున్నా, ఇది పాండురంగ స్వామి దేవాలయానికి. అది దేవాలయం. ఏయ్, నువ్వు కట్టవు నువ్వు.
నీతో మాట్లాడిన పని లేదు. నువ్వు బయటికి పో. నీ కథ నువ్వు అడ్డుకుంటున్నావు, నువ్వు పూజకు. నేను టెంకాయ కొడుతుంటే అడ్డుకుంటున్నావు నువ్వు. ఏ, నీ కథ చెప్తున్నాను నేను. మీ దౌర్జన్యాలు, మీరు ఆక్రమించుకున్న స్థలాలు చూస్తున్నా, అన్ని ఒకటొకటి బయట పెడతాను. ఒకటొకటి ఎంక్వైరీ చేస్తాను మీ దౌర్జన్యం. ఏం చెప్తావు నువ్వు? దీనికి సమాధానం ఏం చెప్తావు నువ్వు? ఎవడో వాడు, ఎవడో రాజకీయాలు. ఇది దేవాలయాన్ని, ఇది మళ్ళీ చెప్తున్నా. ఏమని అడిగితే ఇంటికి రాకుంటాను.
అన్నా, నీకు రానా? అన్నా.
పన్ను కడుతున్నాం సార్. మాకు న్యాయం లేదు, అన్యాయం చేసినారు. ఇప్పుడు మేము రోడ్డున పడాల్సిన అవకాశం వచ్చింది. నాయకులే మన రోడ్డును దొబ్బుతున్నారు. మీరు ఏమైనా చర్య తీసుకుంటే చేసుకుంటారు, లేదంటే మేము రోడ్డున పడాల్సింది వస్తుంది. మేము పేదవాళ్ళము, మా కడుపు కొట్టినాడు. 200 మంది ఇక్కడ పేదవాళ్ళము, బంకులు గింకులు వేసుకొని సేవ చేసుకునే వాళ్ళం మేము సార్. మేము రోడ్డున పడాల్సింది వచ్చింది మాకు. అందరం అన్యాయం చేసి వేరే వాళ్ళకి ఇచ్చినారు, గుడి వాళ్ళకు ఆక్రమణ చేసి బైరెడ్డి రాజశేఖర రెడ్డి. మాకు లేదన్నాడు సార్. మేము ఎట్లా చేయాలన్నా, ఇంకా ఏం చేయాలన్నా అర్థం కాకుండా మాకు. ఇది మేము కరెంటు బిల్లు, ఇది మున్సిపాలిటీ కట్టేటోళ్ళం, బిల్లులు ఉన్నాయి సార్ మా దగ్గర, ఇవి ఉన్నాయి.
అంటే మున్సిపాలిటీ అధికారులు ఏమంటున్నారు?
మున్సిపాలిటీ అధికారులు వాళ్ళు చర్య తీసుకోవడం లేదు సార్ మాకు. వాళ్ళకు మేము పదే పదే అడిగినాము, వాళ్ళు చర్య తీసుకోవడం లేదు. మున్సిపాలిటీ చైర్మన్ కూడా మాకు కాల్ చేయించినారు. కాల్ చేయించినా మేము రోడ్డున పడినాము. మీరే ఏమైనా న్యాయం చేయాలి మాకు.